హలో అండి అందరికీ. నెక్స్ట్ మంత్ మా ఊర్లో ఒక పెద్ద పండగే జరగబోతుంది. ఆ పండక్కి సంబంధించిందే ఈ వీడియో అన్నమాట. మీరు ఆ పండగ ఏంటి అని క్యాలెండర్‌లో అయితే వెతకద్దండి. ఎందుకంటే క్యాలెండర్‌లో కూడా ఉండదు. అది కేవలం మా గణపవరానికే సొంతం. చూసారా మా ఊరు ఎంత చూడముచ్చటగా ఉందో! అలానే గుళ్ళు చూసారా ఎంత అంగరంగ వైభవంగా చూస్తేనే దిష్టి తగిలే అంత ముద్దుగా ఉన్నాయి కదా! అలానే ఈ గుడి ప్రతిష్టలు వచ్చే నెల పదకొండో తారీఖు మా గణపవరంలో ప్రతిష్ట జరగబోతుందనమాట. చాలా అంటే చాలా అంటే చాలా పెద్ద పండగగానే చేసుకుంటారు మా ఊర్లో. వాళ్ళ ఇంట్లో పెళ్ళి కూడా ఇంత హడావుడి చేస్తారో లేదో తెలియదులే, కానీ మా ఊర్లోకి సంబంధించిన ఏ కార్యక్రమమైనా మా ఊరు వాళ్ళందరూ కూడా సొంత అన్న తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు ఒక కుటుంబంలాగా చేరి చాలా అంటే చాలా బాగా బాధ్యతగా చేసుకుంటారనమాట. ఈ విషయంలో మా ఊరికి సాటి ఏ ఊరు రాదనమాట. నేను ఇస్తాను దానికి హండ్రెడ్కి హండ్రెడ్, అంత బాగా ఉంటుంది మా ఊర్లో. జయంతి కానించి ఆంజనేయ స్వామి జయంతి అయినా సరే, ఏ పండగ అయినా సరే మా ఊర్లో ముందుండి అందరూ ఒక కుటుంబంలా కలిసి చాలా అంటే చాలా బాగా చేసుకుంటామన్నమాట. ఇది వచ్చేసరికి నెక్స్ట్ మంత్ మా గు మా ఊర్లో గుడి ప్రతిష్టలు అన్నమాట. ఆడపిల్లలు పక్క ఆడపిల్లల్ని పిలిచి ఈ గుడి ప్రతిష్టకి చీరలు పెట్టి పెడతారు. చాలా అంటే చాలా బాగా చేస్తారు. గుళ్ళు చూస్తుంటేనే ఎంత బాగా ఉన్నాయో కదా. ఇంకా ప్రతిష్టలు అయితే చెప్పనే అక్కర్లేదు. మొత్తం కూడా భోజనాలు ఊర్లో ఊరు మొత్తం కూడా అన్నదానం చేస్తారు ఆ రోజు. అలానే ఆడపిల్లలకి సారె పెట్టి పంపిస్తారు. ఈ ఊరు నుంచి పక్క ఊరు వెళ్ళిన వాళ్ళకి, సిటీస్లో ఉండే వాళ్ళు కూడా ఈ వీడియో గురించి వెయిట్ చేస్తూ ఉంటారని నాకు తెలుసు. అందుకే మీ అందరి గురించి కూడా ఈ వీడియో చాలా కష్టపడి సంపాదించి మరీ పెట్టాను. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకోండి. అలానే మన గుడి ప్రతిష్టలు గురించి వీడియో ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా చేస్తున్నారు అనేది కూడా మీకు కావాలి అనుకుంటే కామెంట్ అయితే చేసేయండి. నేను ఖచ్చితంగా ఆ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. కానీ ఈ వీడియో నా యూట్యూబ్లో పెట్టుకోవడానికి నేను చాలా లక్కీ అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఏదైనా చెరిగిపోవచ్చు, ఈ వీడియో ఎప్పటికీ యూట్యూబ్లో ఉంటుంది కాబట్టి I'm so happy ఈ విషయంలో. చూస్తున్నారా మా గుళ్ళు ఎంత చూడముచ్చటగా ఉన్నాయో. ఇప్పుడే ఇంత బాగుంటే రేపు ప్రతిష్టల టైంలో వీటి వీటి హడావుడి అసలు మామూలుగా ఉండదు. మా ఊరికి సాటి ఏ ఊరు రాదు. ఇవి ఇలాంటి విషయంలో మాత్రం చాలా అంటే చాలా బాగా చేస్తాము. మీకు కూడా చూడాలి అనిపించితే మా చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు అయితే వస్తారు కదా, కంపల్సరీ వచ్చి మా ఊర్లో జరిగే ప్రతిష్టలను చూసి స్వామివారిని దర్శించుకొని వెళ్ళాలనుకుంటున్నాను. అలానే నా వీడియోస్ డైలీ చూసే వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మాకు ప్రతిష్టల వీడియోలు మీకు అన్నీ కూడా నేను పెడతాను. అలానే ప్రతిష్టలకి ఒక్కొక్క ఇంట్లో ఎంతమంది చుట్టాలు వస్తారో అంతమందికి కూడా చీరలు అయితే పెట్టి కంపల్సరీ పంపిస్తారు అంట. మనకు కూడా ఇందులో సగం నాలెడ్జేలేండి, ఫుల్గా తెలుసుకొని ఫుల్ వీడియో అనేది నెక్స్ట్ ఖచ్చితంగా పెడతాననమాట. మొత్తానికైతే ఇది మా గుళ్ళనమాట. ఏదో పెద్ద ఏ పెద్ద ఏమంటారు, అరుణాచలం, కనకదుర్గమ్మ గుడి, అలాంటి టెంపుల్స్లో ఉండే హడావుడంతా కూడా మా గుళ్ళో కనిపిస్తున్నాయి. అంటే మా గుళ్ళని నాకు ఇట్లా అనిపించట్లేదు, దేవుడు అందరికీ దేవుడే. కాకపోతే మా ఊర్లో ఇంత బాగా ఉంది కాబట్టి I'm so happy.